హాయ్ అండి, welcome to my channel Homely Heaven. ఇక్కడ మా రామయ్యని సీతమ్మని అలంకరిస్తున్నామండి. కన్నుల పండుగ ఈ పూజనైతే మేము జరుపుకుంటున్నాము. ఇది శ్రీరామనవమి ఉత్సవాలండి. శ్రీరామనవమి ఉత్సవాల్లో లాస్ట్ రోజు అండి ఇది. దీన్ని ఏకాంత సేవ అంటారు. ఇది నైట్ టైమ్స్ జరిపిస్తారండి ఈ సేవ. ఇది పూజ అయితే నైట్ టైమ్స్ అయితే చేస్తారు. మేము మా తాతల కాలం నుంచి ఈ పూజ అయితే జరిపిస్తున్నారండి మా తాతయ్య వాళ్ళు. అది ఆనవాయితీగా మేము చేస్తున్నాము. మా తాతయ్య వాళ్ళ తర్వాత మా అమ్మ వాళ్ళు చేసేవాళ్ళు. తర్వాత మా నాన్నగారు చనిపోయిన తర్వాత మా అక్క చెల్లెలు నలుగురం అండి. మేమైతే నలుగురం ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కరుగా జరిపించుకుంటాం. ఇది మాకు ఆనవాయితీగా వస్తుంది కాబట్టి ప్రతి సంవత్సరం వదలకుండా అయితే ఎవరో ఒకరు జరిపించుకుంటాము. ఈ పూజ చాలా మంచి ఫలితాన్ని ఇస్తుందండి. ఎందుకంటే రాముల వారి పూజ కదా, సీతారాముల వారి పూజ ఏదైనా కానీ మనకు దక్కడమే అదృష్టం అండి. ఆ భాగ్యాన్ని మనమైతే వదులుకోకూడదు. అందుకోసం మా వంతు వచ్చినప్పుడు మేమైతే తప్పకుండా ఆ సంవత్సరం మేము జరిపించుకుంటాము. ఈ పూజ నైట్ టైమ్స్ చేస్తాం కాబట్టి అంత పూజ అంతా అయిపోయిన తర్వాత ఇలాగా దంపతులతో ఇలాగా బంతి ఆట ఆడించి వాళ్ళకి తాంబూలాలు అయితే ఇస్తామండి. ఈ తాంబూలాలు చాలా మంచిదండి. తీసుకుంటే పెద్దవాళ్ళు, ముత్తైదులు కానీ పెళ్ళైన వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. పిల్లలు లేని వాళ్ళు తీసుకుంటే ఖచ్చితంగా పిల్లలు పుడతారండి. ఇదైతే 100% అండి. పిల్లలు లేని వాళ్ళు ఈ సంవత్సరం తీసుకున్నారంటే నెక్స్ట్ సంవత్సరం వాళ్ళైతే పిల్లల్ని ఎత్తుకొని వస్తారండి గుడికి. ఇదైతే కంపల్సరీగా జరుగుతుంది. ఎందుకంటే మేము చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నాం కాబట్టి ఈ తాంబూలం కోసం చాలామంది వెయిట్ చేసి తీసుకుంటారండి లాస్ట్ వరకు ఉండి. ఇది చాలా మంచిది. ఈ తాంబూలం దొరకడమే చాలా అదృష్టం. అందుకోసమని ప్రతి ఒక్కళ్ళు మాకు తెలిసిన వాళ్ళు, మా తమ్ముళ్ళు వీళ్ళందరూ వచ్చి ప్రతి సంవత్సరం ఈ తాంబూలాన్ని అయితే అందుకుంటారు. ఈ పూజ అంతా బాగా చక్కగా జరిగిపోయిన తర్వాత సీతారాముల వారిని ఇక్కడ చూస్తున్నాం కదా. పూజ అంతా అయిపోయిన తర్వాత అందరూ దండం పెట్టుకొనేసి ఇంకా పందిరి మంచం రెడీ చేస్తారండి. ఏకాంత సేవ కదా మనం జరిగించేది, అందుకోసం అనేసి పందిరి మంచం రెడీ చేస్తారు. ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత సీతారాముని పందిరి మీద కూర్చోపెడతారు. తీసుకెళ్ళి ఆ పందిరిలో కూర్చోపెట్టి లాస్ట్లో మళ్ళీ పూజ చేసి అంతా అందరూ చక్కగా దండం పెట్టేసుకొనేసి ఇంకా వస్తామండి. ఈ పూజ అయితే చాలా బాగా జరిపించుకుంటాం మేము ప్రతి సంవత్సరం. ఇది మనకి దక్కినందుకు చాలా అదృష్టం అండి. ఇంకా ఈ పూజ చేసుకునే వాళ్ళకి చాలా మంచి ఫలితాలు అయితే వస్తాయండి. మీకు ఎప్పుడైనా శ్రీరామనవమి ఉత్సవాలు జరిగేటప్పుడు ప్రతి గుళ్ళో ఇదైతే సాయంత్రం పూట ఇస్తారు ఈ తాంబూలాలు. మీకు ఎవరికైనా పిల్లలు లేని వాళ్ళు ఎవరైనా ఉంటే గిన ఈ తాంబూలాన్ని తీసుకోండి. ఏ గుడికైనా వెళ్ళి తీసుకోండి. అందరూ సాయంత్రం పూట ఇస్తారండి రాముల వారి గుడిలో. ఇదైతే ఖచ్చితంగా జరుగుతుంది, ఏ గుడిలో అయినా ఇస్తారు. ఈ కొబ్బరి బోండం తాంబూలం ఇవన్నీ భార్యాభర్తలు తీసుకొని ఆ కొబ్బరి బోండాన్ని వాళ్ళిద్దరూ తాగితే ఖచ్చితంగా అయితే పిల్లలు పుడతారండి. మీరు 100% అండి ఇది. మీకైతే అవకాశం వస్తే మాత్రం అస్సలు వదులుకోవద్దండి. ఇక్కడ మా సీతారాముల్ని కూడా పందిరి మంచం మీద కూర్చోబెట్టేశారు అందరు కలిసి. ఇంకా ఆయన్ని తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టడం చాలా బాగుంటుందండి. అందరు తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టి అందరూ ఆయన ఆశీర్వాదం తీసుకొనేసి లాస్ట్లో పూజారితో ఇంకోసారి పూజ చేయించుకొని వచ్చేస్తామండి. ఇంతేనండి, మేము ప్రతి సంవత్సరం అయితే ఈ పూజని ఖచ్చితంగా చేసుకుంటాము. మీరు కూడా ఎప్పుడైనా ఈ పూజ ఇలాగా ఎవరైనా చేసుంటే గిన నాకు కామెంట్ చేయండి. Please like, share and subscribe my channel. Thanks for watching.
స్వామి ఇది ఆడిందే పర్లేదా?
ఆ జాకెట్ బట్టి అది
స్వామి అక్కడ.